సో బ్లడ్ క్యాన్సర్ అంటే ఒక ఒక రకమైన వ్యాధి అని కాదు, అందులో చాలా వ్యాధులు ఉంటాయి. సో ఇంచుమించుగా ఒక వంద టైప్ ఆఫ్ క్యాన్సర్స్ అన్నిటినీ కలిపి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పడం జరుగుతూ ఉంది. సో బ్లడ్ క్యాన్సర్లో ఒరిజినల్ బ్లడ్ క్యాన్సర్ అయిన లుకీమియాస్, అలాగే లింఫ్ గ్రంథులకు సంబంధించిన లింఫోమాస్, అలాగే బోన్కు సంబంధించిన మైలోమా, వీటన్నిటినీ కలగలిపి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో బ్లడ్ క్యాన్సర్ అనగానే ఒక వ్యాధి కాదు, అందులో చాలా వ్యాధులు అనేవి ఉండడం జరుగుతూ ఉంది. సో ఇందులో కొన్ని రకమైన బ్లడ్ క్యాన్సర్స్ కేవలం ట్యాబ్లెట్ ట్రీట్మెంట్తోనే ట్రీట్మెంట్ చేసుకుని వాళ్ళు వాళ్ళ నార్మల్ జీవన శైలిని కొనసాగించడానికి వీలు పడే విధంగా ట్రీట్మెంట్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఇందాక చెప్పినట్టుగా క్యాన్సర్ అనగానే ట్రీట్మెంట్ లేదు అన్నది అలాంటి అపోహలకి పోకుండా బ్లడ్ క్యాన్సర్ అయినా కూడా సింపుల్గా కొన్ని ట్యాబ్లెట్స్తోనే ట్రీట్మెంట్ చేసుకుంటూ మనకి ఒక బీపీ షుగర్కి ఎట్లా ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి కంట్రోల్లో పెట్టుకోగలుగుతామో, ఇలా బ్లడ్ క్యాన్సర్ని కూడా కేవలం ఒక ట్యాబ్లెట్తోనే ట్రీట్మెంట్ చేసుకునే విధ విధానాలు ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి.